సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో అత్యవసరంగా ఓ పాజిటివ్ రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు సంగారెడ్డికి చెందిన జర్నలిస్ట్ హరీష్ మరియు ఇందూరి పాండు. రంగారెడ్డి జిల్లా మోమిన్పేటకు చెందిన యువతి అనారోగ్యంతో సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. ఆమెకు చికిత్స చేసిన వైద్యుడు రోగికి రక్తం తక్కువ ఉన్నందున రక్తం ఎక్కించాలని అన్నారు. కుటుంబ సభ్యులు వెంటనే సంగారెడ్డి బ్లడ్ డోనర్స్ క్లబ్ అధ్యక్షుడు బంగారు కృష్ణకి సంప్రదించడంతో ఆయన వెంటనే జర్నలిస్ట్ హరీష్ మరియు యువకుడు ఇందూరి పాండుని రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేశారు. వారు వెంటనే తాము రక్తదానం చేస్తామని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా బ్లడ్ డోనర్స్ క్లబ్ అధ్యక్షుడు బంగారు కృష్ణ మాట్లాడుతూ బీపీ, షుగర్, అనారోగ్య సమస్యలు లేనివారు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు ఎవరైనా రక్తదానం చేయడానికి అర్హులని అన్నారు. అనారోగ్యంతో చికిత్స పొందుతున్న వారికి రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అన్నారు. జర్నలిస్ట్ హరీష్ ఎనిమిదవసారి, ఇందూరి పాండు ఆరవసారి రక్తదానం చేయడం అభినందనీయం అన్నారు. చాలా మంది రక్తదానం చేస్తే ఎక్కువ బలహీన పడతామని అనుకుంటారు. కానీ ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే మరింత ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. రక్తదానం చేసి ప్రాణదాతగా నిలిచిన జర్నలిస్ట్ హరీష్, యువకుడు ఇందూరి పాండు గారికి కుటుంబ సభ్యులు శ్రీకాంత్, శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు.
అత్యవసరంగా ఓ పాజిటివ్ రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు మన జర్నలిస్టు హరీష్ అన్న, అదేవిధంగా ఇందూరి పాండన్న ఇద్దరికి మేము సంగారెడ్డి బ్లడ్ డోనర్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స- సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో వా- మోమిన్పేట సంబంధించినటువంటి ఒక అమ్మాయి, పదిహేడు సంవత్సరాల అమ్మాయి అనారోగ్యంతో ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఆ అమ్మాయికి ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలని చెప్పి మాకు శ్రీకాంత్ అనే అబ్బాయి కాల్ చేయడం జరిగింది. కాల్ చేయడంతో నేను వెంటనే ఏ, హరీష్ అన్నకు అదేవిధంగా పాండన్నకు సంప్రదించడంతో వాళ్ళు మేము ఓ పాజిటివ్ బ్లడ్ డొనేట్ చేస్తామని చెప్పి తామంతట తామే వాళ్ళు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు వచ్చి ఇక్కడ ఓ పాజిటివ్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ హరీష్ అన్న ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఇది ఎనిమిదవసారి. అదేవిధంగా ఇందూరి పాండన్న కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఇది ఆరోసారి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము ఇద్దరిని కూడా ఆ, అభినందిస్తున్నాం. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం కాపాడ కాపాడడానికి రక్తదానం అనేది చాలా అవసరం. కాబట్టి రక్తం అనేది ఎక్కడనో బయట దొరకదు. ఎక్కడనో ఓ ట్యాబ్లెట్ కొన్నట్టు ఇంకేదో ఇంజెక్షన్ తీసుకున్నట్టు మనం దాన్ని ఇవ్వలేం. కాబట్టి రక్తం అనేది ఒక మానవ శరీరంలోనే తయారవుతుంది. కాబట్టి అట్లాంటి రక్తాన్ని మనం దానం చేస్తే మనం మన వల్ల ఇంకో ప్రాణం నిలబడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా మిగతా వాళ్ళు కూడా రక్తదానం చేయడానికి భయపడకుండా ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ బీపీ, షుగర్, థైరాయిడ్, ఇతర అనారోగ్యాలు లేనటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి మూడు నుండి నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలి. చేస్తే ఆ రకంగా మన లోపల ఉన్న మనకు కూడా ఎట్లాంటి అనారోగ్యాలు గురి కాకుండా మన లోపల ఉన్నటువంటి పాత రక్తం అంతా వెళ్ళి మళ్ళీ కొత్త రక్తంతో మనం ఇంకా ఉత్సాహంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఆ రకంగా ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొకసారి హరీష్ అన్న గారికి, అదేవిధంగా పాండన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.